తెలుగు మ్యాన్కి మీకు స్వాగతం. నేను కనిపించను, కేవలం వినిపిస్తాను. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. కళలు, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, శాస్త్ర సాంకేతికం, సాహిత్యం, విద్య, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, క్రీడలు, సివిల్ సర్వీస్ రంగాల నుంచి 5గురికి పద్మవిభూషణ్, 13 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలు వరించాయి. తెలంగాణ, ఏపీలకు చెందిన 11 మందికి పద్మ పురస్కారాలు వరించాయి. ముందుగా తెలంగాణలో ఎవరెవరికి వచ్చిందనేది చూద్దాం. డిఆర్డిఓలో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసిన శాస్త్రవేత్త చంద్రమౌళి గడ్డమానుగు 3 దశాబ్దాలకు పైగా తన కెరియర్లో భారతదేశ స్వదేశీ రక్షణ సామర్థ్యాలను ప్రదర్శించే ఆకాశ క్షిపణి వ్యవస్థలో అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషించారు. అండ్ రెండో పర్సన్ అయినటువంటి సీనియర్ శాస్త్రవేత్త కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యన్ అధునాతన పదార్థాలు మరియు ఇంజనీరింగ్ విభాగాలలో తన మార్గదర్శక కృషికి సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగంలో సత్కరించబడ్డారు. దేశంలో ఉన్నత స్థాయి పదార్థాల పరిశోధనను ముందుకు తీసుకెళ్లినందుకు ఆయన్ని విస్తృతంగా గుర్తింపు పొందారు. అండ్ థర్డ్ పర్సన్ అయినటువంటి వైద్య రంగంలో అపోలోలో క్యాన్సర్ సెంటర్ డైరెక్టర్ మరియు సీనియర్ ఆంకాలజిస్ట్ అయిన పాలకొండ విజయ్ ఆనంద్ రెడ్డి పేరును ఎంపిక చేశారు. అండ్ ఫోర్త్ పర్సన్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్స్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, జిఐ ఆంకాలజీ మరియు మినిమల్లీ ఇన్వాలజీ సర్జరీ డైరెక్టర్ మరియు చీఫ్ అయిన జీవి రావు గారు కూడా ఈ జాబితాలో ఉన్నారు. నెక్స్ట్ ఫిఫ్త్ పర్సన్, ఈ అవార్డును Centre for Cellular and Molecular Biology CCMBలో senior శాస్త్రవేత్త కుమారస్వామి తంగరాజ్ కూడా ప్రదానం చేశారు. ఆయన ఒక పరిశోధనా బృందానికి నాయకత్వం వహించారు మరియు మానవ జన్యుశాస్త్రం మరియు జనాభా అధ్యయనాల్లో ఆయన చేసిన మార్గదర్శక కృషికి అంతర్జాతీయంగా గుర్తింపు పొందారు. అండ్ సిక్స్త్ పర్సన్ వచ్చేటప్పటికి పశుపోషణ పద్ధతులను అధునాకరించడంలో మరియు తెలంగాణలో సహకార ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో చేసిన కృషికి ప్రసిద్ధి చెందిన రామారెడ్డి కూడా ఎంపికయ్యారు. అండ్ సెవెంత్ పర్సన్ వచ్చేటప్పటికి ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి దీపికా రెడ్డికి జాతీయ, అంతర్జాతీయ వేదికలపై ఈ శాస్త్రీయ నృత్య రూపాన్ని ప్రోత్సహించి ప్రాచుర్యంలోకి తీసుకురావడంలో ఈమె చేసిన కృషికి గాను పురస్కారం లభించింది. ఆంధ్రప్రదేశ్లో వేంపటి కుటుంబ శాస్త్రి, ఈయనకి సాహిత్యం మరియు విద్యా విభాగంలో పురస్కారం లభించింది. ప్రముఖ సాంస్కృతిక పండితులు మరియు దూరదృష్టి గల పరిపాలకులైన వీరు ప్రపంచ వేదికపై సాంస్కృతిక భాషా వికాసానికి 5 దశాబ్దాల పాటు తన జీవితాన్ని అంకితం చేశారు. వీరు అనేక సాంస్కృతిక విశ్వవిద్యాలయాలను నాయకత్వం వహించారు. అలాగే ఎన్నో ప్రామాణిక గ్రంథాలు మరియు పరిశోధనా పత్రాలను రచించారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో సెకండ్ పర్సన్ అయినటువంటి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్, ఇతనికి ఆయన ఆల్రెడీ మరణం పొందారు. మరణానంతరం అతనికి కళల విభాగంలో ఆయనకి పురస్కారం లభించింది. ఆస్థాన విద్వాంసులు అనే బిరుదుగాంచిన ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత గాయకులు, స్వరకర్త మరియు రచయిత. వీరు అనేక అన్నమాచార్య సంకీర్తనలను స్వరకల్పన చేశారు, నూతన రాగాలను సృష్టించారు మరియు 5,000కు పైగా కచేరీలను ప్రదర్శించారు. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా పద్మశ్రీ లభించింది. ఈయన నటులు, నిర్మాత, సంగీత దర్శకులు. ఎక్కువగా ఆయన హాస్య చిత్రాలు నటించి మంచి పేరును తెచ్చుకున్నారనమాట. 1991లో ఎర్రచందనం సినిమాలో ఉత్తమ నటుడిగా నటించి నంది పురస్కారం లభించింది. మేడం సినిమాలో ఉత్తమ నటుని తన నటనకు గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు 1994లో లభించింది. ఆ నలుగురు సినిమాకి ఉత్తమ నటుడిగా నంది అవార్డు 2004లో ఆయనకు లభించింది. ఇక సైమా అవార్డుల విషయానికి వస్తే 2012 ఉత్తమ సహాయ నటుడు జులై సినిమాకి, 2015లో ఉత్తమ సహాయ నటుడు శ్రీమంతుడు సినిమాకి, 2018లో ఉత్తమ సహాయ నటుడు మహానటి సినిమాకి గాను ఈయనకి సైమా అవార్డులు లభించాయన్నమాట. మాగంటి మురళీమోహన్ గారికి కూడా పద్మశ్రీ వరించిందనమాట. ఈయన తెలుగుదేశం పార్టీ నుండి రాజమండ్రి నియోజకవర్గం నుండి గెలిచారు ఎంపీగా 2014లో. అండ్ జైబ్రేరీ గ్రూప్ అధినేత. ఇతను 1985లో నంది పురస్కారం కూడా లభించింది. అలానే 2016లో SIIMA life time achievement award కూడా అతనికి లభించింది. దేశానికి సేవలు అందించినందుకు గాను మరియు సినిమా రంగానికి సంబంధించి ఇతనికి పద్మశ్రీ లభించడం జరిగింది. అండ్ 45 మంది సామాన్యులకు కూడా పద్మశ్రీ లభించింది. అలానే స్పోర్ట్స్ కేటగిరీలో విజయ్ అమృత్రాజ్ గారికి పద్మభూషణ్ లభించింది. బల్దేవ్ సింగ్ పద్మశ్రీ, భగవాన్ దాస్ రాయ్ కుమార్ పద్మశ్రీ, హర్మన్ప్రీత్ కౌర్ పద్మశ్రీ, కె భజన్వీలాల్ పద్మశ్రీ, ప్రవీణ్ కుమార్ పద్మశ్రీ, రోహిత్ శర్మ పద్మశ్రీ, సవితా పూనియా పద్మశ్రీ, వ్లాదిమిర్ మెస్ట్రీశ్రీ పద్మశ్రీ. ఈయన మన ఫారెన్ కోచ్ అనమాట. ఫస్ట్ టైం ఒక ఫారెన్ కోచ్కి పద్మశ్రీ రావటం అనేది ఇదే ఫస్ట్ టైం. అలానే ఇతను గ్లోబల్ స్టేజ్లో ఇండియా రైజ్ అవటానికి ఆయన చాలా కృషి చేశారనమాట. అందుకే అతనికి ఫారినర్ అయినా కూడా ఆయనకి పద్మశ్రీ లభించింది. అండ్ కేరళ రాష్ట్రానికి సంబంధించి former Kerala chief minister and communist అయినటువంటి VS Achuthanandan and late actor Dharmendra గారికి కూడా పద్మవిభూషణ్ అవార్డ్స్ అనేవి లభించాయన్నమాట. అలాగే మలయాళంలో మమ్ముటి గారికి కూడా పద్మశ్రీ లభించింది.
ఇలా దేశంలో ఉన్న ప్రముఖ వ్యక్తులను మనం ఈరోజు చాలామంది గురించి తెలుసుకున్నాం. అలానే మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎప్పుడు మీకోసం బెటర్ కంటెంట్ తీసుకురావడానికి మీ 100% ట్రై చేస్తాం. Thanks for watching Telugu man.